హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపించబోతున్నాను. ఈ టిప్స్ అనేవి ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. వీడియోలోకి వెళ్తే ఒక గ్లాస్ తీసుకున్నానండి. గ్లాస్లో కొంచెం రైస్ని యాడ్ చేసుకున్నాను. రైస్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఎమర్జెన్సీలో ఎప్పుడైనా సరే కరెంట్ అనేది నైట్ టైం ఎక్కువగా పోతూ ఉంటుంది కదా, అలా పోయినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం మంచి నూనెని యాడ్ చేసుకోవాలి. ఏ ఆయిల్ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. వంటకు వాడే దేవుడి ఆయిల్ కానీ అలాగే వంటకు వాడేది ఏదైనా వేసుకొని ఈ విధంగా ఒక ఇయర్ బడ్స్ తీసుకొని ఇయర్ బడ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మ్యాచ్ బాక్స్ని అంటించుకోవాలి. ఈ లైట్ అనేది మనకి చాలా బాగా వస్తుందండి నైట్ అంతా కూడా. ట్రై చేయండి. ఈ లైట్ అనేది మనకి ఎమర్జెన్సీలో కరెంట్ అనేది పోతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఈ టిప్ అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నైట్ టైం మనకి ఎక్కువగా వెలుతురునైతే ఇస్తుంది. చాలాసేపు ఈ లైట్ అనేది మనకి పనిచేస్తుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంట్లో ఆడవాళ్ళు అందరం కూడా ఎక్కువగా బ్యాంగిల్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా. అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలామంది మనం ఒకప్పుడు బీరువాలో సైడ్కి ఒకటి మనకి గాజులు పెట్టుకునే ర్యాంక్ ర్యాక్ లాగా ఒకటైతే వచ్చేది. అయితే చాలా మంది అక్కడ స్టోరేజ్ చేసి పెట్టుకునే వాళ్ళం. ఈ మధ్య కాలంలో చాలా మంది బీరువాలో బీరువాలో ఉంచకుండా సైడ్కి పెట్టేసుకుంటున్నారు కదా. అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడల్లా బ్యాంగిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. శారీ ఏ శారీ మీద కలిసే బ్లౌ బ్యాంగిల్స్ని ఆ శారీ మీద పెట్టుకుంటూ ఉంటాము. అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి మనం ఒక దగ్గరే స్టోర్ చేసి పెట్టుకుని ఎన్ని బ్యాంగిల్స్ అయినా సరే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఇలాంటి బట్టల హ్యాంగర్స్ ఉంటాయి కదండి, ఈ హ్యాంగర్స్కి మధ్యలో ఈ విధంగా మీడియంలో కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ హ్యాంగరు ఈ హ్యాంగర్లో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు ఏదైతే మనం అన్ని బ్యాంగిల్స్ని పెట్టుకున్నామో ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా మనకి ఏ మ్యా ఏ కలర్ కావాలన్నా సరే చక్కగా ఆ కలర్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఆ బ్యాంగిల్స్ అన్నీ కూడా చక్కగా ఇలా హ్యాంగర్స్కి వేసేసుకోవాలన్నమాట. దీన్ని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అన్నీ ఇలా సెట్ చేసుకొని, ఇప్పుడు ఏదైతే మనం హ్యాంగర్ని రెడీ చేసుకున్నామో ఆ హ్యాంగర్కి చక్కగా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. మనం ఏమైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ అలా చాలా ఈజీగా ఈ బ్యాంగిల్స్ అనేది అయితే వేసుకోవచ్చండి. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. చాలా ఈజీగా మీరు వాడుకోవచ్చు ఈ బ్యాంగిల్స్ని. బాగా పగలు మనం ఎక్కడన్నా పెట్టినా చేసినా ఈ బ్యాంగిల్స్ అనేవి పగిలిపోతామని అనుకుంటూ ఉంటాం కదా, ఇవి ఎక్కువగా ఇబ్బంది పడే పని లేకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. బ్యాంగిల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఓ దగ్గర స్టోరేజ్ చేసి పెట్టేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఇలా సమానంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం కట్ చేసుకున్న హ్యాంగర్ అయితే ఉంది కదా, ఆ హ్యాంగర్కి చక్కగా ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా అన్నీ ఎక్కించేసుకోవాలండి. చాలా సింపుల్గా మనకు అన్ని బ్యాంగిల్స్ ఒక దగ్గరే స్టోరేజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. పగలను కూడా పగలకుండా ఇలా ఎక్కడైతే మనం కట్ చేసామో అక్కడ నుంచి ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలా మొత్తం కూడా హ్యాంగ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని గాజులు మనకు ఒక దగ్గరే ఉంటాయి. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఈ టిప్ ప్రతి ఒక్క లేడీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మనం అక్కడే ఇక్కడ పెట్టేసి పోతాయి అనే ఫీలింగ్ లేకుండా బ్యాంగిల్స్ అన్ని కూడా చక్కగా ఈ విధంగా ఒక దగ్గరే బ్యాంగిల్స్ అన్ని కూడా హ్యాంగ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ఎక్కిచ్చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఒకటి ఇలా మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలన్నా అన్ని చక్కగా మనం ఏ చక్కగా కలర్ని అన్ని పెట్టుకొని ఇలా మొత్తం అన్ని కూడా నీట్గా హ్యాంగర్కి ఎక్కిచ్చేసుకోవాలన్నమాట. ఎన్ని బ్యాంగిల్స్ అయినా ఈజీగా పడతాయండి. మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా చక్కగా దీన్ని పెట్టేసుకొని బయట దగ్గర హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా హ్యాంగ్ చేసుకోవడం వల్ల బ్యాంగిల్స్ మనం ఎటైనా వెళ్ళినా సరే అందుబాటులో మనకు అన్నీ కూడా బ్యాంగిల్స్ అనేవి చాలా అందుబాటులో ఉంటాయి. పగలకుండా నీట్గా ఒక దగ్గరే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, ఇలా మొత్తం అన్నీ కూడా హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా నీట్గా కనపడుతుంది. బ్యాంగిల్స్ అయితే అస్సలు పగలవండి. చక్కగా మనము బట్టలు ఎక్కడైతే హ్యాంగ్ చేసుకుంటామో అదే ప్లేస్లో ఈయన్ని కూడా ఇలా చక్కగా హ్యాంగ్ చేసి పెట్టేసుకోవచ్చు. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఇలా ట్రై చేసేయండి. ఇలా మొత్తం అన్ని బ్యాంగిల్స్ ఇలా మొత్తం ఎక్కించుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా అందంగా చాలా నీట్గా మీకు ఈ హ్యాంగర్ అనేది అయితే కనిపిస్తుంది. మనకు అన్ని ఉన్న గాజులన్నీ కూడా చక్కగా నీట్గా వన్ బై వన్ ఇలా మొత్తం అన్ని కూడా ఎక్కించేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది.
నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. హ్యాంగర్ని చక్కగా ఇలా చేసేసి మొత్తం అన్ని బ్యాంగిల్స్ని ఇలా ఎక్కించుకుంటే బ్యాంగిల్స్ అన్నీ చక్కగా ఒక దగ్గరే ఉంటాయి. అన్నీ ఒక దగ్గరే స్టోరేజ్ అయి ఉంటాయి. మనం ఏ శారీ కావాలన్న బ్లౌజులు ఆ శారీ కింద తీసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా ఉన్నాయి, నీట్గా కనబడుతున్నాయి కదా. దీన్ని చక్కగా మనం ఎక్కడైనా సరే మనకి నచ్చిన ప్లేస్లో హ్యాంగింగ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ హ్యాంగ్ చేసుకున్నాం కదా, ఒక ఒక సూదితో ఈ సూదితో ఇక్కడ హోల్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ హోల్ చేసేసుకున్నాను. ఇలా హోల్ చేసుకొని దీన్ని ఏంటంటే ఒక పినీస్ కానీ అలాగే లబ్బర్ కానీ ఉంటుంది కదా, లబ్బర్నైనా వేసి ఇట్లా ముడేసుకొని చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇలా గట్టిగా ఉండడం కోసం ఇలా ఒక ఇనపది ఇది ఒకటి తీసుకున్నానండి, తీగ మోడల్లో తీసుకొని దీన్ని ఏంటంటే ఇలా చుట్టేసుకున్నాను అనమాట. ఇలా మీకు ఇది ఇది వద్దనుకుంటే రబ్బర్ బ్యాండ్ అయినా కూడా పెట్టుకోవచ్చు స్కిప్ చేసి. నేనైతే ఇది ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పేసి దీనికి ఇలా మెలికేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం ఎక్కిచ్చేసి దీన్ని ఇలా మొత్తం అంతా మెలికిచ్చేసి ఇలా చూడండి గ్యాప్ ఇలా కనబడుతుంది కదా, ఈ గ్యాప్లో దీన్ని ఈ విధంగా వేసుకున్నాను అనమాట. చూసారా, చూడండి చాలా నీట్గా ఉంది కదా. మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఇలా తీసేసుకొని మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఎక్కించుకోవడమే. చాలా సింపుల్ ఈ ఇలా అనమాట. తీసేయచ్చు, మళ్ళీ ఎక్కించుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం అన్నీ ఎక్కించుకున్న తర్వాత దీన్ని చక్కగా ఇలా పైన హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. బ్యాంగిల్స్ అన్నీ ఒక దగ్గరే ఉండే ఉంటాయి, చక్కగా నీట్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలా మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలన్నా ఈ విధంగానే చేసి పెట్టుకోవచ్చు. నచ్చిందా? నచ్చి